హలో ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు ఇంగ్లీషు స్టోరీని చదువుకుంటున్నాం. అంటే స్టోరీ అంతా ఒకరోజు కాకుండా పార్టులు పార్టులు కింద చదువుకుంటున్నాం. ప్రస్తుతం మనం చింగీస్ ఐత్మతోవ్ రాసినటువంటి మదర్ ఎర్త్ని చదువుతున్నాం. ఓకే, నిన్న ఒక భాగం కొద్దిగా అయింది కదా, ఇవాళ కొద్దిగా చూద్దాం. ఆ పొలం అంటుంది, field, hello Tolgonai, so you have come. Tolgonai ఆమె పేరు అనమాట, ఆ ముసలావిడ పేరు. ఆమెను అంటుంది ఈ field, Tolgonai you have come, నువ్వు వచ్చేసావు. You have got you have got much older, నువ్వు చాలా ముసల్దానమైపోయావు. Your hair is white, hair కూడా వైట్గా అయిపోయింది. And you carry a staff, నువ్వు నీతో పాటు ఒక కర్రని అదంతా కూడా తీసుకొచ్చావు అని చెప్పేసి అంటుంది. Yes, I'm getting old. చూడండి, గెటింగ్ ఓల్డ్, అవును నేను ముసల్దాన్ని అవుతున్నాను. Another year has passed, ఇంకొక సంవత్సరం గడిచిపోయింది. అండ్ you field, పొలము, have had another harvest, మరి నీలోంచి కూడా ఒక పంటను తీసేశారు కదా ఇప్పుడు, అంటే పంటని కోసారు కదా, అది చెప్తుంది ఆ పొలంతో. Today is the day of commemoration. Day of commemoration అంటే జ్ఞాపకార్థం రోజు అనమాట. అది I know I have waited for you. ఆ ఫీల్డ్ అంటుంది, నాకు తెలుసు, I have waited for you. I ఉండి పైన అపోస్ట్రఫ్ ఉండి విఈ ఉంటే హ్యావ్ అని చదవాలి, I have అని చదవాలి. I have waited for you, నీకోసం వెయిట్ చేశాను నేను తొలగనాయి. But have you come alone again, మరి నువ్వు ఒక్కదాని వచ్చావా మళ్ళా అని చెప్పి అడుగుతుంది ఫీల్డ్. తొలగానే చెప్తుంది, Yes, as you see I am alone again. అవును, నువ్వు చూస్తున్నట్టుగానే నేను ఇప్పుడు ఒంటరిగానే ఉన్నాను మళ్ళీ. I'm alone again. Then you haven't told him yet Tolgonai. నువ్వు అది అప్పుడు అయితే మరి చెప్పలేదా, నువ్వు చెప్పవలసింది అతనికి. ఒక పిల్లాడు ఉన్నాడు, అతనికి చెప్పాలి ఒక సత్యం, దాని గురించి అడుగుతుంది ఫీల్డ్ తొలగనాయని. No, I didn't dare, లేదు నేను ధైర్యం చేయలేకపోయాను అంది. Do you think no one will ever tell him? చూడండి, no one will ever tell him. Do you think, నువ్వు అనుకుంటున్నావా ఎవరు చెప్పరని అతనికి? Do you think no one will ever mention it by accident? By accident అయినా సరే ఎవరు మెన్షన్ చేయరనుకుంటున్నావా ఆయనకి, ఆ కుర్రోడికి?
తోలుకనే అంటుంది. I know sooner or later. ఇవాళ రేపో అంటాం కదా మనం తెలుగులో, దాన్ని సూనర్ ఆర్ లేటర్ అంటారు ఇంగ్లీష్లో. Sooner or later he will find out. కాస్త లేటుగాను త్వరగాను అతనికి తెలుస్తుంది, తెలుసుకుంటాడు. He is bigger now, ఇప్పుడు పెద్దోడైపోయాడు కదా అతను, ఆ కుర్రాడు అంటుంది. He might find it out from others. అది ఇతరుల నుంచి అతను తెలుసుకుంటాడు ఆ సత్యం అని చెప్తుంది. అది ఏంటనేది కథలో వస్తుంది ముందు ముందు. But to me he is still a child. అతను మాత్రం నాకు ఇంకా చిన్న కుర్రోడే అని చెప్పి తోలుగానే అంటుంది. అండ్ I am afraid, నేను భయపడుతున్నా. So afraid to say anything, ఏం చెప్పాలన్నా కొద్దిగా భయంగా ఉంది అని చెప్పి అంటుంది. A person must learn the truth Tolgonai. ఆ ఫీల్డ్ మళ్ళీ అంది. తొలగనాయ్, ప్రతి ఒక పర్సను ట్రూత్ అనేది నేర్చుకోవాలి, తెలియాలి కదా అతనికి ట్రూత్ చెప్పంటుంది. I know but how can I tell him? నాకు తెలుసు కానీ నేను ఎలా చెప్పను. That which I know, నాకు తెలిసింది. That which you know, నీకు తెలుసు. My beloved field, ఓ నా ప్రియమైన పొలమా. That which everyone also knows, ప్రతి ఒక్కరే తెలుసు అది. He alone does not know, అతనికి మాత్రం తెలియదు. And when he finds out what will he think? అతనికి తెలిసిందనుకో ఏం ఆలోచిస్తాడు? How will he look upon all that has happened? ఏదైతే జరిగిందో అదంతా అతనికి ఎలా కనబడుతుంది ఇప్పుడు? బాధపడుతుంది అనమాట. Will his mind and his heart lead him to the truth? Truth వైపు ట్రూత్ వైపు మళ్ళుతుందా అతని హృదయము, మైండ్ అంటుంది. He still a boy, ఇప్పటికీ కుర్రాడే, చిన్న కుర్రాడే. That is why I am uncertain. ఏం చేయాలన్నా చేయలేకపోవటం, అన్సర్టైన్ అలా ఉన్నాను నేను. About what I am to do, నేను ఏం చేయాలో, what I'm to do ఏం చేయాలో అది చేయలేకపోతున్నా, అన్సర్టైన్గా అయిపోయాను. I am to keep him from turning his back on life. మళ్ళీ వెనక్కి అటువైపు ఆ కుర్రోడిని తీసుకెళ్ళ తీసుకెళ్ళాలని అనుకోవట్లేదు.
I want him always to look upon it boldly. ఒకవేళ చూసినా అది ధైర్యంగా ఉండాలి ఆ కుర్రాడు అతను. If only it were possible to tell it to him simply in just a few words. కొన్ని ఫ్యూ వర్డ్స్లోనే అది చెప్పాలి. అది పాసిబుల్ అయితే సింపుల్గా నేను చెప్తాను, పాసిబుల్ అయితే అని చెప్పి ఉంటుంది. లైక్ ఏ ఫెయిరీ టైల్ అని చూడండి. లైక్ ఏ ఫెయిరీ టైల్ అంటే కథలు, మంచి కథలు చెప్తూ ఉంటారు కదా పిల్లలు, చెప్పే కథల్ని ఫెయిరీ టైల్ అంటారు. అలా చెప్పేది ఉంటే పాసిబుల్ అయితే చెప్తాను అని చెప్పేసి అంది. అక్కడ వరకు వాళ్ళ చాలు, రేపు మిగతా చదువుకుందాం. ప్రతిరోజు ఇలా ఫాలో అవ్వండి, స్టోరీ అర్థమవుతుంది. తర్వాత మనకి ఇంగ్లీష్లో ఈ పదాలు ఎలా ఉపయోగించాలి, సెంటెన్సెస్లో ఎలా వస్తున్నాయి, అదంతా కూడా మనకి తెలుస్తూ ఉంటుంది ఆటోమేటిక్గా. Okay, thank you very much. ఇది మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్ని ప్రోత్సహించండి. Thank you very much for being with me. Let's meet tomorrow with another part of this novella.